చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలోని పులిచెర్ల మండలం మంగళంపేట రక్షిత అటవీ ప్రాంతంలో మాజీ మంత్రి, YCP సీనియర్ నేత, YCP ప్రభుత్వంలో నెంబర్ 2గా అపరిమిత అధికారం చలాయించిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భారీగా అటవీ భూములు ఆక్రమించి వ్యవసాయ క్షేత్రాన్ని ఏర్పాటు చేసుకున్నారని విజిలెన్స్ విభాగం నిగ్గు తేల్చింది. అటవీ భూమిని ఆక్రమించి చుట్టూ ఇనుప కంచె వేసేశారు. ఎట్టకేలకు ఆ ఆటవిక కబ్జాలు నిగ్గు తేల్చిన విజిలెన్స్ విభాగం 7 రకాల ఆధారాలతో సమగ్ర నివేదికను ప్రభుత్వానికి సమర్పించింది. తగిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి సిఫార్సు కూడా చేసింది. దీనిపై Prime9 ప్రత్యేక కథనం.
ఏపీలో ఇటీవల బాగా సంచలనం సృష్టించిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూ కబ్జా ఆరోపణలపై విజిలెన్స్ నిగ్గు తేల్చింది. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలోని పులిచెర్ల మండలం మంగళంపేట రక్షిత అటవీ ప్రాంతంలో మాజీ మంత్రి, YCP ప్రభుత్వంలో నంబర్ 2గా అపరిమిత అధికారం చెలాయించిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భారీగా అటవీ భూముల్ని ఆక్రమించి వ్యవసాయ క్షేత్రాన్ని ఏర్పాటు చేసుకున్నారని విజిలెన్స్ విభాగం ప్రభుత్వానికి నివేదిక సమర్పించింది. రికార్డుల ప్రకారం 295, 296 సర్వే నెంబర్లలో 23.69 ఎకరాల పట్టాభూమి మాత్రమే ఉంటే అటవీ భూమిని ఆక్రమించి 104 ఎకరాల్లో వ్యవసాయ క్షేత్రాన్ని అభివృద్ధి చేసుకుని చుట్టూ కంచె వేసినట్లు నిర్ధారించింది. పెద్దిరెడ్డి, ఆయన కుమారుడు ఎంపీ మిథున్ రెడ్డి, ఇతర కుటుంబ సభ్యుల పేరిట ఆన్లైన్ రికార్డుల్లో 77.54 ఎకరాలు ఎక్కించుకున్నట్లు బయటపెట్టింది. పెద్దిరెడ్డి రాజకీయ పలుకుబడి, అధికార దుర్వినియోగంతో అటవీ భూములను కబ్జా చేసి అక్రమ సామ్రాజ్యం నిర్మించుకున్నట్లు తేల్చింది. వ్యవసాయ క్షేత్రం వరకు ప్రభుత్వ నిధులతో రోడ్డు కూడా వేసుకున్నట్లు ఇటీవల ప్రభుత్వానికి అందజేసిన నివేదికలో వెల్లడించింది. దీంతో రక్షిత అటవీ ప్రాంతంలో పెద్దిరెడ్డి అక్రమ సామ్రాజ్యం గుట్టు రట్టయింది. దానిపై అప్పట్లో పెద్దిరెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించి ఆ భూముల్ని తాను సంపాదించి కొన్నానని చెప్పారు. 295, 296 సర్వే నెంబర్లలో 75.74 ఎకరాలున్నట్లు సెటిల్మెంట్ డైరెక్టర్ ప్రకటించారని, 1968లో అటవీ శాఖ గెజిట్లోనూ ఆ విషయం ఉందని కొన్ని కాగితాలు చూపిస్తూ తన ఆక్రమణలను అడ్డగోలుగా సమర్థించుకునే ప్రయత్నం చేశారు. ఎటకేలకు విజిలెన్స్ విచారణలో పూర్తి వివరాలు బయటపడ్డాయి. అటవీ, రెవెన్యూ భూములు ఆక్రమించుకున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సహా ఆయన కుటుంబీకులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని విజిలెన్స్ విభాగం ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. ఫోర్జరీ చేసిన డాక్యుమెంట్లు, ఎలక్ట్రానిక్ రికార్డులను అసలైనవిగా చెప్పి వినియోగించినట్లు తేలింది. రెవెన్యూ, అటవీ అధికారులతో సంయుక్తంగా సర్వే చేయించి పెద్దిరెడ్డి, ఆయన కుటుంబ సభ్యులు ఇంకా ఎంత మొత్తంలో రెవెన్యూ అటవీ భూములు ఆక్రమించుకున్నారో నిగ్గు తేల్చాలని ఆ నివేదికలో పేర్కొన్నారు. అదే క్రమంలో పెద్దిరెడ్డి కుటుంబం అటవీ భూముల్ని ఆక్రమిస్తున్నా చూస్తూ ఊరుకున్న రెవెన్యూ అటవీ అధికారులపై క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని, కబ్జాకు గురైన భూమిని తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని విజిలెన్స్ సూచించింది. మంగళంపేట అడవుల్లో రక్షిత అటవీ భూముల్ని పెద్దిరెడ్డి ఆక్రమించుకున్నారని 7 ఆధారాలతో విజిలెన్స్ నిరూపించింది. ఫెయిర్ అడంగల్, 10-1 అడంగల్, FMB sale డీడ్లు, mutation history, drone ఫోటోలు, గూగుల్ ఎర్త్ టైమ్లైన్ ఫోటోలను అధ్యయనం చేయడంతో పాటు అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. సర్వే నెంబర్లలో 23.69 ఎకరాలున్న భూమి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లలోకి వచ్చేసరికి 45.80 ఎకరాలకు, వెబ్లాండ్లో 77.54 ఎకరాలకు, 10-1 అడంగల్ 86.65 ఎకరాలకు, క్షేత్రస్థాయిలోకి వెళ్లేసరికి 104 ఎకరాలకు పెరిగిపోయిందని గుర్తించారు. మంగళంపేట రెవెన్యూ గ్రామ పరిధిలోని 295, 296 సర్వే నెంబర్లలో తమకు 75.74 ఎకరాల భూమి ఉందని పెద్దిరెడ్డి, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్నారు. కానీ 1905 నుంచి 1920 సంవత్సరాల మధ్య నిర్వహించిన భూ సర్వే ప్రకారం ఈ గ్రామ పరిధిలోని సర్వే నెంబర్ 295 17.69 ఎకరాలు, 296లో 6 ఎకరాలు కలిపి మొత్తం 23.69 ఎకరాలు మాత్రమే పట్టాభూమి ఉంది. అది మెట్టభూమిగా తేలింది. కానీ రిజిస్ట్రేషన్ చేసుకుంది 45.80 ఎకరాలు. 295, 296 సర్వే నెంబర్లలో ఉన్నదే 23.69 ఎకరాలైతే పెద్దిరెడ్డి ఆయన కుటుంబ సభ్యులు 45.80 ఎకరాలు రిజిస్టర్ చేసుకున్నట్లు చూపించి ఎక్కువ భూమి రిజిస్టర్ చేసుకున్నారు. రెవెన్యూ శాఖ వెబ్లాండ్ పోర్టల్లో తన పేరిట, కుటుంబ సభ్యుల పేరిట 77.54 ఎకరాలున్నట్లు నమోదు చేయించారు. పెద్దిరెడ్డి, ఆయన కుటుంబీకులు తమ రాజకీయ అధికారం పలుకుబడితో అక్కడ 77.54 ఎకరాలున్నట్లు క్లెయిమ్ చేసుకున్నారు. ఉన్నదానికంటే 53.85 ఎకరాలు అదనంగా వారి పేరిట నమోదు చేయించుకుని భూ ఆక్రమణలకు పాల్పడ్డారని విజిలెన్స్ బయటపెట్టింది. 10-1 అడంగల్ ప్రకారం 77.54 ఎకరాలు పెద్దిరెడ్డి ఆయన కుటుంబీకుల ఆధీనంలో ఉన్నట్లు తేలింది. దానిలో 40.91 ఎకరాలు కొనుగోలు చేసినట్లు, మిగతా భూమి అనువంశికం, వారసత్వం, సొంతమన్న కేటగిరీలో చూపించారు. రిజిస్ట్రేషన్ పత్రాల ప్రకారం 45.80 ఎకరాలు కొన్నట్లుగా ఉంది. 10-1 అడంగల్లో మాత్రం 40.9 ఎకరాలు కొన్నట్లుగా ఉంది. మిగతా భూమి అనువంశికంగా వచ్చినట్టుగా చెప్పారు.
మంగళంపేట రెవెన్యూ గ్రామ పటం ప్రకారం 295, 296 సర్వే నెంబర్లలో భూమి మంగళంపేట గ్రామానికి ఆగ్నేయ దిశలో సుమారు 3 కిలోమీటర్ల దూరంలో రక్షిత అటవీ ప్రాంతంలో ఉంది. ఆ రెండు సర్వే నెంబర్లలోని భూమి వేర్వేరు చోట్ల ఉంది. చుట్టూ రక్షిత అటవీ ప్రాంతం, మధ్యలో ఆ భూములున్నాయి. గూగుల్ ఎర్త్ మ్యాప్లు అధికారుల క్షేత్రస్థాయి పర్యటనలో 295, 296 సర్వే నెంబర్లలో 23.65 ఎకరాలుంటే పెద్దిరెడ్డి మొత్తం 104 ఎకరాలకు ఇనుప కంచె వేశారు. అటవీ అధికారులు పంచాయతీ సర్వేయర్తో కలిసి ఆ ప్రాంతాన్ని విజిలెన్స్ బృందం పరిశీలించింది. గూగుల్ ఎర్త్ మ్యాప్లోని కోఆర్డినేట్స్ ద్వారా చూస్తే అది మొత్తం 104 ఎకరాలున్నట్లు తేలింది. 10-1 అడంగల్ ప్రకారం 86.65 ఎకరాలున్నట్లు చూపించారు. అంటే ఆ సర్వే నెంబర్లలో రికార్డుల ప్రకారం ఉన్న భూమి కంటే 10-1 అడంగల్లో అదనంగా 62.96 ఎకరాలు క్లెయిమ్ చేస్తున్నారు అన్నమాట. పెద్దిరెడ్డి కుటుంబీకులు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు. ఫెయిర్ అడంగల్ ప్రకారం రెండు సర్వే నెంబర్లలో మొత్తం భూమి విస్తీర్ణం 23.69 ఎకరాలు మాత్రమే. కానీ కొనుగోలు దస్తావేజుల ప్రకారం 45.80 ఎకరాలుగా చేశారు. 10-1 అడంగల్ లెక్కల్లో 86.65 ఎకరాలుగా ఉంది. కంచె వేసిన మొత్తం భూమి 104 ఎకరాలు. అంటే సర్వే నెంబర్లలోని మొత్తం భూమితో పోలిస్తే 86.65 ఎకరాల అటవీ భూమిని ఆక్రమించారని నిర్ధారణ అవుతోంది. 2022 ఆగస్టు 18న జారీ చేసిన గెజిట్ 1195 పరిశీలిస్తే మంగళంపేట, కొత్తపేట సమీపంలోని గంగమ్మ గుడి నుంచి ఎలుకదూనిపెంట ఎస్టీ కాలనీ వరకు 5 కిలోమీటర్ల మేర శాశ్వత రహదారి నిర్మించాలంటూ రాజకీయ పలుకుబడిని ఉపయోగించి నన్నువారిపల్లె పంచాయతీలో తీర్మానం చేయించారు. దాన్ని అడ్డం పెట్టుకుని ప్రభుత్వ నిధులతో ప్రైవేటు భూమిలో తారు రోడ్డు కూడా నిర్మించారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై భూకబ్జా ఆరోపణలు ఇప్పటివి కావు. YCP అధికారంలో ఉన్నప్పుడే విపక్షాలు దీనిపై ఆందోళనలు చేశాయి. 2022 ఏప్రిల్లోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతోందని, అవినీతి రాజ్యమేలుతోందని, జే గ్యాంగ్ అవినీతి భాగోతం అంటూ ఏపీ మంత్రులు అవినీతి చిట్టాను బయటపెట్టిన తెలుగుదేశం పార్టీ తన ట్విట్టర్ ఖాతాలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని టార్గెట్ చేసి తీవ్ర ఆరోపణలు చేసింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అడుగు పెట్టని అక్రమ దందా లేదని, చెయ్యని అన్యాయం లేదని, దోపిడీ దౌర్జన్యాలతో పెద్దిరెడ్డి హ్యాండ్ పెద్దదని తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తోంది. ఆ సమయంలో పెద్దిరెడ్డి అంటే పెద్ద మనిషి అనుకుంటే పొరపాటే, పెద్ద కబ్జా కోరు అంటూ వ్యాఖ్యలు కూడా వినబడ్డాయి. జగన్ గ్యాంగులో దోపిడీ దౌర్జన్యాలలో పెద్ద చేయి పెద్దిరెడ్డిదేనని పేర్కొంది. అనేక చోట్ల పెద్దిరెడ్డి భూ కబ్జాలకు పాల్పడినట్లు అప్పట్లో TDP ఆరోపించింది. నాడు పంచాయతీరాజ్, గనుల శాఖ మంత్రిగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దోపిడీ కింగ్ అంటూ పోస్ట్ చేసిన TDP 6,889 కోట్ల రూపాయల దోపిడీకి పాల్పడ్డారని తీవ్రస్థాయిలో విరుచుకుపడింది. చివరికి డిప్యూటీ సీఎం, అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ చొరవతో పెద్దిరెడ్డి భూ ఆక్రమణలు సాక్ష్యాధారాలతో బయటపడ్డాయి. ఇక ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి మరి.